అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక DTCP లేఅవుట్ వెంచర్ గురించి అయితే చూపిస్తాను. ఇది ఎక్కడుంది ఏందనేది టోటల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం చూడండి. మన వెనక కనపడేదే వెంచరు.
మనం ప్రజెంట్ అయితే తల్లాడలో అయితే ఉన్నామండి. చూడొచ్చు, ఈ రోడ్డు వచ్చేసి 100 అడుగుల రోడ్డు, khammam నుంచి కొత్తగూడెం వెళ్ళే రోడ్డు అండి. తల్లాడంటే ఒక సెంటర్ పాయింట్లో అయితే ఉంటుంది. అటు సత్తుపల్లి వెళ్ళటానికైనా, ఇటు కొత్తగూడెం భద్రాచలం, అటు khammam వెళ్ళటానికి కూడా ఒక సర్కిల్ లాగా అయితే ఉంటుందండి తల్లాడ హైవే అనేది. నేను చూపెట్టబోయే వెంచరు ఇదేనండి. శ్రీ సప్తగిరి హైవే సిటీ అంటారు ఇది. మనం కొంచెం ముందుకెళ్తే తల్లాడ రింగ్ రోడ్డు ఉంటుందండి. సర్కిల్ సత్తుపల్లికి, ఇటు ఖమ్మానికి, ఇటు కొత్తగూడెం భద్రాచలానికి వెళ్ళటానికి ఒక సర్కిల్ అయితే ఉంటుంది. ఆ సర్కిల్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. చూడొచ్చు, ఇది DTCP మరియు RERA అప్రూవల్ కలిగిన వెంచర్ అండి ఇది. ఈ వెంచరు మనం కొత్తగా వచ్చే గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. గ్రీన్ఫీల్డ్ హైవే అంటే దేవరపల్లి వైజాగ్ వెళ్ళే హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా నాగపూర్ టు అమరావతి హైవే రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మంచి సెంటర్ పాయింట్ అండి ఇది. మొత్తం 25 ఎకరాల్లో అయితే ఈ వెంచర్ అయితే ఉంటుందండి. ఫస్ట్ ఫేజ్లో 12 ఎకరాలన్నర అయితే వెంచర్ అయితే చేశారు. మనం చూడొచ్చు, మనకి గ్రాండ్ ఆర్చ్ తోటైతే మెయిన్ ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒకటి లోపలికి రావటానికి, బయటికి వెళ్ళటానికి రెండు గేట్లు అనేది ప్రొవైడ్ చేశారండి. వీటితో పాటు మనకి ఒక సెక్యూరిటీ రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఇటు రైట్ సైడు లెఫ్ట్ సైడ్ కనపడేవన్నీ కమర్షియల్ ప్లాట్లు అండి. వాటిని ఏ గ్రేడ్ అంటారు.
ఇది మొత్తం 50 ఫీట్ రోడ్డు అండి. సీసీ రోడ్డు, 50 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అయితే వేయటం జరిగింది. ఈ కమర్షియల్ ప్లాట్లు అయితే గజం వచ్చేసి 18,500 చెప్తున్నారండి. ఈ వెంచర్ వేసిన వాళ్ళైతే ఎక్కువగా హైదరాబాద్ చుట్టుపక్కల షాద్నగర్, యాదగిరిగుట్ట సైడ్ అయితే ఇప్పటికే ఒక 600 ఎకరాల్లో వీళ్ళు వెంచర్లో వేసి ప్లాట్లు అమ్మడం కూడా జరిగింది. చాలా మంచి కంపెనీ. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి శ్రీ సప్తగిరి హైవే సిటీ అండి, తల్లాడ. ఇందులో ఇన్వెస్ట్మెంట్కైనా కొనుక్కోవచ్చు. అదేవిధంగా ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు కూడా యూజ్ అవుతుందండి. ఈ సెకండ్ వచ్చేసి సెమీ కమర్షియల్ అండి. ఇప్పుడు ఈ రోడ్డు అవతల ఈ సెమీ కమర్షియల్ ప్లాట్లు వచ్చేసి 11,000 అయితే ప్రైస్ అయితే పెట్టారు. లోపల రోడ్లన్నీ 33 అడుగుల రోడ్డు అండి. మనకి కనపడే మెయిన్ రోడ్డు వచ్చేసి 50 అడుగుల రోడ్డు. 80-85% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక సీసీ రోడ్లు, ఇన్నర్ రోడ్లు వేయాలి. కరెంట్ లైను కొంత రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సి గ్రేడ్లో అయితే 10,000 అయితే పెట్టారండి. అచ్చం రెసిడెన్షియల్ ఏబిసిగా డివైడ్ చేశారు. ఏ గ్రేడ్ అంటే కమర్షియల్, బి గ్రేడ్ అంటే సెమీ కమర్షియల్, సి గ్రేడ్ అంటే రెసిడెన్షియల్. రెసిడెన్షియల్ 10,000, బి గ్రేడ్ సెమీ కమర్షియల్ వచ్చేసి 11,000, మెయిన్ రోడ్డుకి కమర్షియల్ 18,500 ప్రైస్ పెట్టడం అయితే జరిగింది. ఇందులో ప్లాట్ సైజులు వచ్చేసి 150 గజాల నుంచి 400, 500 గజాల దాకా ఉన్నాయండి. వెడల్పు వచ్చేసి 35 నుంచి 33, 40, 45 వెడల్పు కూడా ఉన్న ప్లాట్లు అయితే ఉన్నాయి. 160 గజాల నుంచి 500 గజాల వరకు అయితే ఉన్నాయండి. కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ అయితే 200 గజాలు, 220 గజాలు అయితే ఉన్నాయండి. లోన్ సౌకర్యం కూడా వీళ్ళైతే ఇస్తున్నారు. మీరు ఏదైనా ఎంప్లాయీ ఉండి, బిజినెస్ అయి ఉండి, IT returns ఉంటే ప్లాట్ మీద లోన్ సౌకర్యం కూడా ఉందండి. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. అదేవిధంగా మన ఈ కొత్తగూడెం ప్రపోజ్డ్ ఎయిర్పోర్ట్ కూడా కొంచెం దగ్గరలోనే ఉంటుంది. మంచి సెంటర్ పాయింట్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, ఇల్లు అయినా కట్టుకోవచ్చు. చాలా పీస్ఫుల్గా వెంచర్ అయితే చాలా బాగుందండి. చాలా ఉన్న దాంట్లో అయితే చాలా నీట్గా చేశారు. ఫస్ట్ ఫేజ్ 12 ఎకరాలన్నరలో చేశారు. సెకండ్ ఫేజ్ కూడా ఇంకో 12.5 ఎకరాలు అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ అయితే ఇందులో అయితే సేల్స్ అయితే చేస్తున్నారు, చూడొచ్చు. మనకి లెఫ్ట్ సైడ్ కనపడేది మొత్తం ఆఫీస్ రూమ్ అండి. ఆఫీస్ రూమ్ కూడా చాలా బాగుందండి, చాలా హైటెక్గా క్లాస్గా ఆఫీస్ రూమ్ అయితే యూజ్ చేస్తున్నారు. చూడొచ్చు. ఒకసారి మనం ఆఫీస్ రూమ్లోకి కూడా వెళ్దాం. ప్రైస్లు అయితే నెగోషియేషన్ ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. మనకి ఆఫీస్ రూమ్లో కూడా చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేశారు, గ్రీనరీ ఇచ్చారు. ఇది DTCP RERA approved కాబట్టి అండి. మెయిన్ రోడ్డు వచ్చేసి 50 అడుగుల రోడ్డు, ఇన్నర్ రోడ్లు వచ్చేసి 33 అడుగుల రోడ్డు. అదేవిధంగా చిల్డ్రన్ పార్క్ ఏరియా గ్రీనరీ వచ్చేసి 2 చాట్లు ఇస్తున్నారండి. ఒకటి ఇప్పుడు నేను ఆఫీస్ పక్కన ఒకటి, అటు కొంచెం ముందుకెళ్తే ఒకటి ఇస్తున్నారు. చూడొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై అయితే నా నెంబర్ ఉంటుందండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకైతే నేను వెంచర్ విజిట్ అయితే పెట్టిస్తాను. మీకు ఏదైనా నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. ఇన్వెస్ట్ చేయడానికైతే చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంది కాబట్టి వెంచర్ ఒకసారి చూస్తే వాటికి 100% అయితే మీకైతే నచ్చుతుంది. పూర్తి వివరాలు కావాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి.